హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నాం ప్రత్యూష గారు, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి. సో ఈరోజు
Last time one week back Kerala cotton పెట్టాం మేడం.
ఓకే
అవి ఆ రోజే సోల్డ్ అవుట్. పాపం చాలా కాల్స్ వస్తున్నాయి.
ఓకే
అవి ఇప్పటికి స్టాక్ రీస్టాక్ అయినాయి మేడం.
ఆహా
రెడీ అయ్యేసరికి వన్ వీక్ పట్టింది అంతే.
nice nice. Last time Kerala cotton saris మనం ఆల్రెడీ వీడియో చేసామండి. ఫుల్ రెస్పాన్స్ అనమాట. అండ్ తీసుకున్న వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఇంకా దొరకని వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఇప్పటికి కాంటాక్ట్.
సో వారందరి కోసం ఈ రోజు నేను రీస్టాక్ ఐటమ్ అయితే చేస్తున్నానండి. సో లాస్ట్ టైం లాగా బార్డర్ ఈసారి చేంజ్ అయినట్టుంది మేడం.
కొన్ని కొన్ని మార్పు వచ్చినాయి మేడం. ఇది weaving border, thread weaving, thread weaving జరీ ఇప్పుడు కూడా అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి మేడం.
Okay, weaving border. Last time ఏంటంటే మనకు కడ్డీ బోర్డర్, జరీ బోర్డర్ వచ్చింది. ఓకే, ఇలా మనకి వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. మనకు హ్యాండ్ మేడ్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసరికి పోతుంది అన్న కంప్లైంట్ అయితే ఉండదు.
కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మటుకు cotton silk madam, cotton silk అంటారు.
cotton silk వస్తుంది. అంటే ఎయిటీ ట్వంటీ, అంటే
ఆ ఎయిటీ ట్వంటీ అందరూ అడుగుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అని, అందుకని నేను ఎస్పెషల్లీ చెప్తున్నాను.
ఎయిటీ పర్సెంట్ కాటన్ ఉంటుందండి, twenty percent silk mix అవుతుంది.
silk mix ఉంటుంది మేడం అంతే.
సో టూ సైడ్స్ కూడా బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది.
కానీ సాఫ్ట్ గా ఉంటుంది మేడం, వాష్ పడ్డా మెత్తగా ఉంటుంది, కాటన్ ఫీలే ఉంటుంది.
చాలా బాగుంటుంది నిజంగా, సూపర్. మేడము ఆ టైప్లో ఒకసారి కట్టుకునేదానికి కూడా మిగలలేదండి, లేకపోతే ఈ వీడియోలో మీకు కట్టుకొని చూపించే వాళ్ళు కూడా.
కుట్టించుకునేదాన్ని మేడం. ఇది పళ్ళు
సో పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు లైన్స్ బ్లౌజ్.
సన్న లైన్స్ వస్తుంది.
మేడం ఇది ఆరున్నర మీటర్ కదా లాస్ట్, ఆరు ముప్పై వస్తుంది.
ఆరు ముప్పై కటింగ్ వస్తుంది madam, with blouse, full sari.
So with blouse తో మీరు తీసుకోవచ్చు, లేదు బ్లౌజ్ సరిపోదండి అనుకుంటే కాంట్రాస్ట్ కలర్లో.
Blouse సరిపోయిద్ది మేడం, బ్లౌజ్ సరిపోతుంది, ఎక్కువే ఇస్తాడు, పెద్ద బ్లౌజే ఇస్తాడు మేడం. ఇదిగోండి,
ఓకే, అంటే శారీ ఇంకొంచెం పెద్దదిగా కావాలి అనుకున్న వారు కాంట్రాస్ట్ కలర్ ఏదైనా బ్లౌజ్ ని ప్యారప్ చేసుకోవచ్చు అండి.
యాక్చువల్గా five and half sari madam, మామూలుగా eighty points blouse.
Sari eighty points blouse వస్తుంది,
మామూలుగా చీర కొలతే మేడం, చీర కొలతే సరిపోదు అనేది ఏం లేదు.
ఏం లేదు. ఓకే, నైస్ అండి. వీటిలో కూడా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఎలా మేడం ఈ సారీ కాస్ట్ ఎట్లా?
ఈ శారీ కాస్ట్ కూడా three fifty madam, three fifty plus shipping.
Three fifty rupees only. Nice nice, super అండి. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, మంచి కలంకారీ ప్రింట్ అనేది వచ్చింది. అండ్ వీటిలో ఉన్నటువంటి colour options one by one చూపిస్తాను.
ఇదిగోండి మేడం, సేమ్ ఇన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
సేమ్ ప్యాటర్న్ అంటే ఓపెన్ చేసిన శారీ టైప్లోనే మనకు ఎన్ని ఉన్నాయి? ఒక ఎయిట్ ఉన్నాయి మేడం.
ఎయిట్ ఉన్నాయి మేడం.
ఎయిట్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఈ డిజైన్ అడిగారు మేడం, పర్టికులర్గా కొన్ని డిజైన్స్ అడిగితే నేను అవి పంపించా, ఇవి కూడా కలపండి కొత్త డిజైన్స్తో పాటు అని.
Okay okay, nice నైస్.
అది మేడం, ఇది ఒక కలర్ ఉంది,
అండ్ మరొక బ్యూటిఫుల్ బార్డర్ చేంజ్ అవుతుంది. రిమైండ్ డిజైన్ అంతా కూడా సేమ్ ఉంటుంది.
జరీ బార్డర్ వస్తుంది మేడం.
ఇక్కడ బార్డర్ వచ్చేసరికి గోల్డ్ జరీ బార్డర్ వస్తుందండి.
ఇది థ్రెడ్ వీవింగ్ మేడం, చెప్పారుగా.
ఓకే, ఈ విధంగా అనమాట. శారీ ఎక్కడా కూడా మనకు ట్రాన్స్పరెంట్ గా ఉండడము, పలుచుగా అట్లా ఏం లేదండి, చాలా క్వాలిటీగా ఉంది. అండ్ ప్రీవియస్ మనందరికీ కూడా తెలుసు, మన సబ్స్క్రైబర్స్ కి తీసుకున్న కస్టమర్స్ అందరికీ కూడా.
ఇవి అయిపోయినాయి అనుకున్నా.
బట్ ఇవి అయితే మాత్రం మనకు రీస్టాక్ ఐటమ్ అనేది వస్తుంది.
ఇది gold borders,
and next beautiful design వచ్చేసరికి ఇది మనకు డిఫరెంట్ బార్డర్ వస్తుంది. కాపర్ జరీ బార్డర్ అనేది ఈ విధంగా వస్తుందండి, పెద్ద బార్డర్ వస్తుంది. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, అండ్ కస్టమైజేషన్ కి కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ కడి బార్డర్ అనేది ఈ విధంగా గోల్డ్ జరీతో వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా సేమ్ కలర్ వస్తుంది, cream colour.
ఇది క్రీమ్ కలర్ వచ్చింది madam Sari.
Okay, సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది, సారీ బార్డర్ మాత్రమే చేంజ్ అవుతుంది అనమాట.
దీనిలో ఇంత వరకు అవైలబిలిటీ. బార్డర్ మాత్రం. ఇవి మటుకు thread weaving borders madam.
Thread weaving.
ఇవి zari borders madam.
Okay, so price చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అండి. లాస్ట్ టైం ఏ కాస్ట్ అయితే ఇచ్చారో అదే కాస్ట్ లో మీరు saris తీసుకోవచ్చండి.
Three fifty madam.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్ గా యాడ్ అవుతాయి.
ప్లేస్మెంట్ని బట్టి ఉంటుంది madam.
Okay, and already madam చెప్పారు ఏపీ తెలంగాణకి పెద్ద అమౌంట్ కూడా కాదండి, జస్ట్ Only sixty rupees, sixty అలానే ఉంటుంది.
పడట్లేదు. three శారీస్కి సిక్స్టీ అలా పడుతుంది మేడం, ఎక్కువేం పడట్లేదు.
ఎక్కువేం ఉండట్లేదు కాబట్టి హ్యాపీగా మీరు షిప్పింగ్ ఛార్జెస్ కోసం ఆలోచించే పనే లేదండి, కలిసి వస్తుంది.
త్రీ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ కలిసి వచ్చింది మేడం. ఒక్క శారీకైనా అంతే పడుతుంది వాళ్ళకి.
నిజంగా సూపర్ కలెక్షన్ అండి, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్.
నెక్స్ట్ డిజైన్,
అండ్ నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful design, last time లేదు ఇది. కంప్లీట్ అంతా కూడా
కొత్త డిజైన్స్ కనిపించు.
ఎలిఫెంట్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుందండి, చాలా బాగుంది.
జరీ బార్డర్ వచ్చి
అండ్ జరీ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు పెద్ద జరీ బార్డరు, గోల్డ్ కలర్ తో ఉన్నటువంటి జరీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు ఎలిఫెంట్ డిజైన్స్ అనేది blue colour and maroon colour combination లో వచ్చిందండి. పైన బార్డర్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది.
శారీ మొత్తం అలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటు ఇలా మనకు లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. సో వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్ లో ఏదైనా నచ్చినట్లయితే సేమ్, ఓకే ఓకే అంటే సేమ్ బార్డర్ కదా.
Same colour madam, same colour. ఎన్ని శారీస్ అవైలబుల్ చెప్దాం. బార్డర్స్ మారినాయి మేడం, బార్డర్స్ మారినాయి.
ఓకే ఓకే ఇది మనకు చేంజ్ అవుతుందండి, డబల్ బార్డర్ వచ్చింది. రెండు వైపులా కడ్డీ బార్డర్, మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి డిజైన్ వస్తుందండి.
అది కూడా వచ్చేసి
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ బార్డర్ వచ్చేసరికి ఈ కాపర్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది మనకు టెంపుల్ డిజైన్ తో వచ్చిందండి. కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు.
ఇదే colour borders madam,
ఇది క్రీమ్ కలర్ అండి, క్రీమ్ కలర్ కి కాపర్ జరీ బార్డర్. అండ్ ఇది మనకు క్రీమ్ కలర్ లోనే గోల్డ్ జరీ బార్డర్. అండ్ ఇది వచ్చేసరికి వైట్ కలర్ కి కాపర్ జరీ వస్తుంది. అండ్ ఇది గోల్డ్ కలర్ వస్తుంది. ఇది కంప్లీట్ మనకు కోరా కలర్ కి పట్టు Saris type లో మనకు బార్డర్ అనేది వచ్చిందండి.
different border.
సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
Next design madam, ఇది కొత్త డిజైన్,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, కొత్త డిజైన్ అండి. అండ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి, నైస్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు లతల డిజైన్ అండి, ఫ్లవర్స్ మందార పూల టైప్ లో చాలా బాగుంది శారీ అయితే, నైస్.
చాలా వెరైటీగా ఉంది. ఇది బ్లౌజ్ మేడం, జరీ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఓకే, పళ్ళు పాటు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ కలర్ కూడా డబుల్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఆహా, ఇది పళ్ళుది షేడ్ పడుతుంది మేడం, వైటే sari మొత్తం వైటే.
ఆహాహా, okay, కంప్లీట్ వైట్, సూపర్. అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ నిజంగా.
కూల్గా ఉంటాయి మేడం, సమ్మర్కి చాలా కూల్గా ఉంటాయి.
సమ్మర్కి కాటన్ శారీస్కి ఈక్వల్గా మనం చేయొచ్చు, పార్టీ వేర్గా ఉంటాయి. అండ్ అలాగే వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఏంటంటే చాలా డిగ్నిటీగా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి.
సో that cost కూడా అవును, ఇది ఇంకా ఈజీ మెయింటెనెన్స్ కూడా.
cotton అంటే సిక్స్ హండ్రెడ్ మినిమం పెట్టాల్సి వస్తుంది కదా మేడం. కొంచెం సిల్క్ కలగటం వల్లే మనకి budget budget friendly.
okay, Super అండి. అండ్ మంచి కలెక్షన్ ఉంటుంది. మేడం మీరు అడ్రస్ చెప్పలేదు, చాలా మంది అడుగుతున్నారు సండే షాప్ ఉంటుందా అని చెప్పేసి.
కాకపోతే ఇప్పుడు అర్థమైపోయింది మేడం, ఇప్పుడు ఎవరు అడగట్లే నన్ను.
ఓకే, అడగట్లేదా? నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతూనే ఉన్నారు.
మనం క్లియర్గా చెప్తున్నాం కదా, క్లియర్గా చెప్తున్నాం. ఏం లేదు madam, Guntur Vasavi cloth market opposite madam.
ఓకే,
కరెక్ట్గా ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ అనే షాప్ ఉంటుంది.
శారీస్ ఉంటుంది. ఓకే, మీరు Vasavi
Landmark easy madam.
Vasavi market దగ్గర నిలబడి మేడంకి కాల్ చేయండి, మీకు చెప్పేస్తారు ఈజీగా opposite రోడ్లో.
ఆపోజిట్ రోడ్డే madam, Union Bank of India అని పెద్ద బోర్డే కనిపిస్తుంది. ఆ బిల్డింగ్లోనే మన షాప్ వస్తుంది.
ఓకే, నైస్ అండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ చాలా మంది ఏంటంటే లేట్గా మెసేజ్ చేస్తున్నారు, అప్పటికి స్టాక్ అయిపోతుంది, చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. సో వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్.
కాకపోతే మేడం రిప్లై మటుకు వస్తుంది మేడం. ఒక కాంటాక్ట్ తర్వాత ఒక కాంటాక్ట్కి వెళ్తున్నాను, పాపం రిప్లై మీ రిప్లై మీ అని ఎదురు చూస్తున్నారు. ఎవరు ఫీల్ అవ్వద్దు. ఒక కాంటాక్ట్ తర్వాత ఒక కాంటాక్ట్కి వస్తున్నాను. ఒకేసారి అన్నీ ఓపెన్ చేసినా అందరు ఎవరికి అందిలేం.
మీ మీద కంప్లైంట్ కూడా అదే, అసలు మాకు రిప్లై ఇవ్వట్లేదండి అని చెప్పేసి
అంటే ఒకటి తర్వాత ఒకటి వెళ్తున్నాం మేడం. అన్నీ ఒకేసారి వచ్చినప్పుడు అన్నీ ఓపెన్ చేసాం అనుకోండి ఎవరికి అందవు.
కష్టం. బట్ ప్రతి మెసేజ్కి రిప్లై వెళ్తుందండి, కొంచెం లేట్గా అయినా సరే మీకు రిప్లై అయితే వెళ్తుంది.
రిప్లై అయితే వస్తుంది మేడం, కొంచెం లేట్ అయినా వస్తుంది. <chuckles>
Okay, and next beautiful design కూడా చూద్దామండి. ఇవన్నీ కూడా మనకు కేరళ కాటన్ శారీస్ వస్తాయండి.
ఇది ఏ- ఏ బార్డర్ ఓపెన్ చేయి?
ఎయిటీ పర్సెంట్ కాటన్ వస్తుంది, ట్వంటీ పర్సెంట్ వచ్చేసరికి సిల్క్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ silk వస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. కంప్లీట్ ఎక్కువ శాతం ఇవన్నీ కూడా వైట్లోనే ఉంటాయండి, చాలా బాగుంటాయి శారీస్.
మొత్తం వైటే మేడం.
అండ్ అలాగే నిజంగా కొంచెం పెద్దవారు వేర్ చేసేదానికి బాగుంటుంది.
సమ్మర్కి కూల్ కదా మేడం, అందుకని వైట్ ప్రిఫర్.
కొంచెం కలంకారీ ఆ ప్యాటర్న్లో బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకొని ఆ టీనేజ్ గర్ల్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చేసరికి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
నైస్, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా లైన్స్ వస్తుంది.
బ్లౌజ్ పళ్ళు,
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం.
ఇది గోల్డ్.
Next beautiful colour, nice.
ఎన్ని శారీస్ అవైలబుల్ ఉంది తీయండి ఒకసారి. ఓకే, ఇది వేరే బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, ఇది బార్డర్ చేంజ్ అవుతుందండి, నేను మీకు క్లియర్ చూపిస్తాను చూడండి. బార్డర్స్ కొంచెం గమనించుకోండి. ఇది కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, సపోటా కలర్ అండి, కోరా కలర్ వస్తుంది.
ఇది క్రీమ్ కలర్, కోరా కలరా, సపోటా కలర్. ఇది డిఫరెంట్ షేడ్ వచ్చింది, త్రీ షేడ్స్ వచ్చింది.
నైస్. ఇది కంప్లీట్ కడ్డీ బార్డర్ అండి, ఇదంతా కూడా కంప్లీట్ వస్తుంది. ఇది కాపర్ జరీ వస్తుంది అనమాట. స్మాల్ బార్డర్ అనేది అంటే ఓపెన్ చేసిన శారీ మోడల్ అనమాట. అండ్ డిజైన్ కూడా సూపర్ డిజైన్. నచ్చిన శారీ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful design. And next beautiful sari అండి, పిచ్వై ప్రింట్స్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అనమాట. కౌ ప్యాటర్న్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా లోటస్ కౌస్తో వచ్చినటువంటి డిజైన్. పైన బార్డర్ వచ్చేసరికి స్మాల్ జరీ బార్డర్ అనేది వస్తుంది.
చిన్న బార్డర్ వస్తుంది,
అండ్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు, ఈ విధంగా లైన్స్ పళ్ళు వస్తుందండి.
బ్రాడ్ లైన్స్ వస్తాయి.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
సూపర్ ఉందండి ఈ శారీ. అండ్ డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీ మీద pink colour, light pink colour మీద థ్రెడ్ వీవింగ్ బార్డర్ వచ్చిందండి.
ఇది thread weaving madam. ఈ కలర్ డిఫరెంట్గా వచ్చి
అండ్ ఇది మనకు కొరా కలర్ వస్తుంది. అండ్ పెద్ద బార్డర్ అనేది జరీ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Only three hundred and fifty rupees మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది.
ఇది కొత్త డిజైన్ మేడం,
ఫ్లవర్ బొకేస్ టైప్లో మనకు డిజిటల్ ప్రింట్ ఉన్న టైప్లో చాలా బాగా వచ్చిందండి.
డిజిటల్ ప్రింట్సే.
అండ్ అలాగే చక్కగా మనకు క్వాలిటీ కూడా చూసినట్లయితే మంచి fine quality, Light weight వస్తుంది.
Light weight madam, light weight.
సూపర్.
వాష్ పడ్డాక మెత్తగా ఉంటుంది మేడం.
ఓకే నైస్, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను మరలా చెప్తున్నాను, కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే ఇది మనం సెకండ్ టైం వీడియో ఇది చేయడం.
ఇక్కడ పెట్టండి, ఇదిగోండి మేడం.
కేరళ కాటన్ శారీస్ అనేది ఆల్రెడీ రీస్టాక్ వీడియో అనమాట ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ రీస్టాక్ ఉంటుందో ఉండదో, అందులోనూ ఈ ప్రైస్ ఉంటుందో లేదో కూడా చెప్పలేమన్నమాట.
ఇప్పుడే ఇది ఉండ ఇది ఉండదు మేడం మళ్ళీ. ఈసారి కలర్స్లోనే వస్తాయి కానీ ఈ వైట్ మళ్ళీ ఉండదు ఇంకా.
రీస్టాక్ కష్టమే అవుతుంది, వైట్ రాకపోవచ్చు. సో మీరేంటంటే చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పర్లేదులే ఉంటుందిలే అనుకుంటే కష్టం అనమాట. ఇంకా గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర ఉన్నటువంటి మంచి మంచి కలెక్షన్ శారీస్ అన్నింటినీ కూడా చూడొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
మేడం ఈ కలర్ తీసారా?
నైస్, చాలా బాగుంది. వీటిలో రేర్ కలర్స్ వచ్చాయండి. అండ్ డిజైన్ కూడా కొత్త డిజైన్ అనమాట.
ఇవి థ్రెడ్ వీవింగ్ మేడం. ఇలా ఈ కలర్ వచ్చినాయి అన్ని thread weaving borders.
Thread weaving borders, nice.
ఇది టీచర్స్ బాగుంటుంది madam, flag colours.
Flag colours nice. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రెడీ అవ్వచ్చు అనమాట.
స్కూల్లో ఇంప్రెషన్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది టీచర్స్కి అది కట్టుకుంటే.
చాలా బాగుంది. అండ్ బటర్ఫ్లైస్తో డిజైన్ అనేది వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ చూద్దాం.
అమ్మా ఈ కలర్ కింద వస్తుందా, గ్రీన్ కింద వస్తుందా?
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో మేడం చెప్పినట్లుగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఫ్లాగ్ కలర్ కాంబినేషన్లో ఉందండి శారీ అయితే. చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండ్ బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది.
చక్కగా బ్లౌజ్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
కాంట్రాస్ట్ కలర్లో మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్లోని బ్లౌజ్, పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
ఇది పళ్ళు ఇచ్చాడు
చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది.
బాగా డీసెంట్గా.
Nice nice. And వీటిలో మీకు శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి, లిమిటెడ్గా ఉన్నాయి.
ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయి, సిక్స్ శారీస్ ఉన్నాయి మేడం వీటిల్లో.
మీకు కావాల్సిన వారు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Okay, and next beautiful design అండి. అదే కాంబినేషన్లో జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్, జరీ బార్డర్ వచ్చింది.
ఓకే, అండ్ నెక్స్ట్ మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్ అనేది వస్తుందండి.
ఇది కొంచెం జరీ వేరు,
చాలా బాగుంది. అండ్ ఇది మనకు కోరా కలర్ వస్తుందండి.
కోరా కలర్ వచ్చింది.
చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చేసరికి కోరా కలర్ వస్తుంది. సూపర్. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. లాస్ట్ టైం లేదు ఈ డిజైన్, కొత్త డిజైన్ అండి.
లేదు మేడం,
కొరా కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంటుందండి.
పెద్దవాళ్ళకి సన్న డిజైన్ కావాలంటారు కదా మేడం.
అండ్ బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి చాలా చిన్న బార్డర్ అండి, రిబ్బన్ టైప్లో.
పళ్ళు
ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, లైన్స్తో.
జరీ కలర్ మేడం, బార్డర్ కలర్ వస్తుంది బ్లౌజ్ పళ్ళు
నైస్ నైస్. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
లైట్ కలర్
సేమ్ కలర్లోని. అండ్ ఇది మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంది, చూడొచ్చు మీరు. సో చిన్న బార్డర్ ఏమో పైన బార్డర్ అండి.
ఇటువైపు వస్తుంది.
అండ్ నెక్స్ట్ వైట్ కలర్లో, వైట్ కలర్ కాంబినేషన్లో ఇది అనమాట. నైస్. ఫ్యాబ్రిక్ అయితే మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి, ఇదంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ కాటన్ వస్తుంది, ట్వంటీ పర్సెంట్ సిల్క్ అనేది మిక్స్ అవుతుందండి. చాలామంది ప్యూర్ కాటన్ అని అడుగుతున్నారు, ప్యూర్ అయితే కాదండి, మేము క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము, ఎయిటీ ట్వంటీ అంటారనమాట. అండ్ నెక్స్ట్
వీడియో మొత్తం వింటే చాలు మేడం.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మేమేం చెప్తున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ ఇది కూడా మనకు వైట్ కలర్ కాంబినేషన్లోనే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి, బొకేస్ టైప్లో వచ్చాయి చూడండి, ఫ్లవర్ పాట్స్ టైప్లో చాలా బాగుంది.
అదో ఇట్లా ఇట్లా
అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్గా లేకుండా బాందిని డిజైన్ టైప్లో వచ్చిందండి.
ఇది ఇది ఓపెన్ చేద్దాం.
ఓకే, చాలా బాగుంది శారీ.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. లైన్స్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుంది.
బార్డర్స్ మారు సేమ్ బార్డర్ వచ్చింది,
Okay, and next beautiful border.
light డిఫరెన్స్తో borders
Okay, ఇందులో కూడా ఫ్లాగ్ కలర్ కాంబినేషన్ ఉందండి.
వచ్చింది.
నైస్.
ఇది డిఫరెంట్గా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు grey colour and blue colour combination వస్తుంది. ఇది లైట్ ఎల్లో కలర్ జూట్లో వస్తుంది.
ఇవి జూట్ మేడం, ఇవి జూట్ మెటీరియల్ వచ్చినాయి ఇవి రెండు
ఓకే, చాలా బాగుందండి ఇది, చూడొచ్చు మీరు.
కొంచెం వెయిట్ ఉంటాయి ఇవి. ఇవి జూట్ వచ్చి
Okay, nice nice, super. So నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవి ఎక్కువ వచ్చినాయి బార్డర్స్.
సూపర్, చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం.
ఓకే ఓకే, చాలా బార్డర్స్ తీసేసి
అండ్ ఇది మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది అనమాట.
ఇది thread weaving.
Okay, and next beautiful collection చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లాస్ట్ టైం చాలా హిట్ డిజైన్, కలంకారీ ప్యాటర్న్ అనమాట. లాస్ట్ టైం అసలు ఎవరికి అందలేదండి.
ఇది ఇది రాలేదు మేడం లాస్ట్ టైం వచ్చింది, కొంచెం డిఫరెంట్ లేండి, నియర్ డిజైన్ అది నియర్గా ఉంటుంది కొంచెం.
కలంకారీలోనే డిజైన్ వేరు. ఓకే, ఆహాహా, ఇది పెద్ద పెద్ద పికాక్స్ వచ్చాయండి. లాస్ట్ టైం కన్నా కూడా ఇంకా పెద్ద డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ విధంగా మనకు బోర్డర్ కలర్ లోనే వస్తుంది.
బ్లౌజ్ జరీ కలర్
అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
బార్డర్స్
బార్డర్స్ అంటే చేంజ్ అవుతూ ఉంటాయి, ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ మనకు బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఇది థ్రెడ్ వీవింగ్ బార్డర్ అనేది వచ్చిందండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా అంటే ఎన్ని శారీస్ ఉన్నాయని ప్లే కోసం మేడం.
ఓకే,
ఒకళ్ళకే కావాలన్నా కానీ బ్యాచ్కి గ్రూప్కి తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు నిజంగా. సో ఒక యూనిఫామ్ పర్పస్గా అట్లా కూడా తీసేసుకోవచ్చండి మీరు.
అది ఒక టెన్ మెంబర్స్ బ్యాచ్ కావాలన్నా అలా ఉంటాయి.
ఓకే, ఈ ప్యాటర్న్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా జరీ, నీమ్ జరీ టైప్లో మనకు బార్డర్ అనేది ఈ విధంగా వస్తుందండి.
డబల్ బార్డర్ లాగా వచ్చింది.
చాలా చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా ప్రింట్ ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు లైన్స్ పళ్ళు అండ్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
Sari all over.
All over sari ఈ విధంగా ఉంటుంది. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం. ఇది మనకు కోరా కలర్ వస్తుందండి. ఇది కంప్లీట్ వైట్కి జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది మనకు సేమ్ ఓపెన్ చేసిన శారీలానే బార్డర్ వస్తుందండి. ఇది మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది మెరూన్ కలర్ కాంబినేషన్లో విత్ పింక్ శారీ అండి అది వచ్చేసరికి. అండ్ మరొక డిఫరెంట్ బార్డర్ అనమాట.
ఇక్కడ పెట్టేసి
And next beautiful copper design అనేది వస్తుంది. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
పెద్దవాళ్ళకి సన్న డిజైన్ లాగా ఉంటుంది మేడం.
అలా చాలా డీసెంట్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. And next beautiful design. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ తులిప్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి.
తులిప్ ఫ్లవర్స్ చాలా మంది అడిగారు మేడం లాస్ట్ టైం, రెండు మూడు చీరలే వచ్చినాయి.
చాలా బాగుంది. సో ఓకే,
అసలు చాలా మంది అడిగారు.
ఈ శారీ కూడా లిమిటెడే అండి. మీరైతే వీడియో చూసి ఉంటాయిలే అని అయితే అనుకోవద్దు, లిమిటెడ్ స్టాక్ అనమాట.
<laughs>
తర్వాత మీరే డిసప్పాయింట్ అవుతారు. అండ్ అలాగే రీస్టాక్ చేయడం అయితే నెక్స్ట్ టైం పార్ట్ త్రీ ఉండకపోవచ్చు, ఒకవేళ టైం పడుతుంది దొరికితే అన్నమాట.
ఒకవేళ ఇన్ కేస్ దొరికితే చేద్దాం కస్టమర్స్ దాని మీద.
ఓకే, సో దాన్ని బట్టి ఒకసారి మీరు వెంట వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాటిలో ఉన్నటువంటి డిఫరెంట్ డిజైన్, ఇది బార్డర్ చేంజ్ అవుతుందండి.
బార్డర్స్
ఇది మనకు టెంపుల్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్కి టెంపుల్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ బార్డర్ ఈ విధంగా వస్తుందండి. నైస్. ఇది మనకు కడ్డీ బార్డర్, కాపర్ జరీతో కడ్డీ బార్డర్ అండ్ టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది. సేమ్ బార్డర్ అనమాట.
సేమ్ బార్డర్
ఓకే, నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి. ఇది కోరా కలర్లో అండి. నైస్. కలర్స్ కూడా మీకు white and okay nice.
borders రెండు రకాలు వచ్చినాయి.
So నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏదైనా బల్క్ ఆర్డర్స్ ఉన్నట్లయితే చక్కగా వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది జుమ్కిల డిజైన్ అండి.
చిన్న బార్డర్ మేడం, హెవీ జరీ మేము కట్టలేము అనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్స్, రెండు వైపులా చిన్న borders, simple
ఓకే, స్మాల్ బార్డర్ వస్తుంది రెండు వైపులా కూడా. okay nice, చాలా బాగుందండి. వీటిలో మనకు options.
same borders madam.
Okay, ఇది కోరా కలర్ వస్తుంది.
అదొక్కటి కోరా కలర్ వచ్చి ఇది ఒక డిజైన్ మేడం. ఇవి టూ శారీస్ ఉన్నాయి జస్ట్, సో ఇలా ప్లే చేద్దాం.
ఇది లీఫీ ప్యాటర్న్. ఓకే, సో ఇలా మనకు లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుందండి. సూపర్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అండ్ డిఫరెంట్ డిజైన్స్తో మీరు చూసారు కదా.
అయిపోయిందా?
సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది ఇవి చూపిద్దామా వద్దా?
ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye madam.
Thank you so much for watching.